నేరేడుచర్ల మండల కేంద్రంలో ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చిల్లర రాజకీయాలు చేస్తుందన్నారు. నేరేడుచర్ల మండల కేంద్రంలో ఇఫ్తార్ విందుతో పాటు పలు కార్యక్రమాల్లో పాల్గొన్న మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి. సరిగ్గా పరీక్షలు కూడా నిర్వహించడం చాతకాని ప్రభుత్వం ఇది. ఎన్నిసార్లు చెప్పినా సీఎం రేవంత్ రెడ్డి తీరు మాత్రం మారడం లేదు. పిల్లల భవిష్యత్తుతో ఆడుకుంటున్నాడు. టీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ పై పెట్టిన కేసులు చిల్లర కేసులుగా భావిస్తున్నారు. ఎప్పుడు ఎవరిపై పిటిషన్ పెడతారా, వాటిని ఎప్పుడు ఎఫ్ఆర్ఐ చేయాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆతృతగా ఎదురు చూస్తోంది. సరిగ్గా పరీక్షలు నిర్వహించమని కోరుతుంటే అది చేతకాకుండా ప్రశ్నించిన వారిపై కేసు నమోదు చేస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కేసులు కొత్త కాదని, పోరాటం కొత్త కాదని ప్రభుత్వ పిటిషన్ తయారు చేసి ముఖ్యమంత్రి కార్యాలయం నుండి కంప్లైంట్ రెడీ చేసి పంపిస్తుంది. సెకండ్ల మీద కేసులు నమోదు చేస్తున్నారు. కేటీఆర్ ను, దిలీప్ ను తొందరగా అరెస్టు చేయాలని ఓ భ్రమలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి చిల్లర వేషాలు మానుకోవాలన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.